అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar జిల్లా రామడుగు మండలం వెదిరే గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ మాజీ వైస్ చైర్మన్ వెన్న రాజమల్లయ్య గారు గ్రామ ప్రజలు, నాయకులు, పెద్దలు, అధ్యాపకులు, విద్యార్థులతో కలిసి భారత మాజీ ప్రధాని స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
Doctor Manmohan Singh, doctor Manmohan Singh, doctor Manmohan Singh Amar high, Amar high. Doctor Manmohan Singh, doctor Manmohan Singh. ఈ కార్యక్రమంలో మీరు అందరు పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన గ్రామంలో మనం అందరం కలిసి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాం. అందరూ ఈరోజు మన వెదిరే గ్రామంలో మన భారతదేశానికి 2 సార్లు ప్రధానమంత్రిగా చేసినటువంటి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందినందున వారికి మన గ్రామం తరఫున, మనందరి తరఫున నివాళులర్పిస్తున్నాం. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆర్థికవేత్తగా ఆయన దేశానికి ఎన్నో సేవలు చేసి దేశాన్ని ఎన్నో కష్టాలలో ఉండి నష్టాలలో ఉన్నటువంటి దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసినటువంటి నేత, ప్రధానమంత్రిగా మన భారతదేశానికి పేరు ప్రతిష్టలు సంపాదించినటువంటి ప్రధానమంత్రిగా పేరు తెచ్చుకున్నటువంటి నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. వారు ఆర్థిక శాస్త్రంలో, ఎకనామిక్స్లో ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పదవులు నిర్వహించిండు. రిజర్వ్ బ్యాంక్ డిప్యూటీ గవర్నర్గా, రిజర్వ్ బ్యాంక్ చైర్మన్గా, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, మరి ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రిగా సేవలు చేసి భారతదేశాన్ని పోయిండు. కాబట్టి మనం అందరం ఇవాళ ఆయనకు ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలి, సైలెన్స్ ఉండాలని కోరుతున్నాను.
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.